Hi hello best morning to everyone. నేను మీ మౌనిక. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని సరఫరా చేయడానికి వచ్చిన మహేంద్ర వ్యాన్లో ఉన్న సామాగ్రి 10వ తరగతి విద్యార్థులచే ఉపాధ్యాయులు మోయిస్తున్న దృశ్యం కెమెరా కంటపడింది. ఇది గమనించిన విద్యార్థులు వ్యాన్ చాటుకు దాక్కుని స్కూల్లోకి పరిగెత్తారు. అక్కడ ఉన్న ఉపాధ్యాయులు మెల్లగా వ్యాన్ దగ్గరికి చేరుకొని డ్రైవర్ను తప్పించుకోమని చెప్పడంతో వ్యాన్ వెళ్లిపోయింది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్న స్థానిక డీఈఓ, మండల విద్యాధికారి పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.